హాయ్ ఎవ్రీవన్, ఈరోజు నార్త్ ఇండియన్ స్టైల్లో బైంగన్ కా బర్తా ఏ విధంగా తయారు చేసుకోవాలో చూసేయండి. ఇది వేడివేడి వైట్ రైస్లోకి చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా చపాతీలో కూడా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఏ విధంగా తయారు చేసుకోవాలో చెప్తాను, చూసేయండి. ముందుగా ఒక ఆరేడు వెల్లుల్లి రెక్కలను తీసుకోవాలి. అదేవిధంగా ఒక ఐదారు గ్రీన్ చిల్లీస్ని కూడా తీసుకోవాలి. తగినంత ఆయిల్ కూడా తీసుకుని పెద్ద సైజులో ఉన్న వంకాయను తీసుకుని ఈ విధంగా చూపించిన విధంగా నాలుగైదు ఘాట్లు పెట్టుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకుని ఈ మధ్యలో చూపించిన విధంగా స్టఫ్ చేసుకోవాలి. వెల్లుల్లి రేకలని పైన కింద పెట్టి మధ్యలో గ్రీన్ చిల్లీస్ని పెట్టి యాడ్ చేసుకోవాలి. ఇలా స్టఫ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. వంకాయ కూడా చాలా మగ్గు బాగా తొందరగా మగ్గుతుంది. ఈ విధంగా బాగా స్టఫ్ చేసుకుని మొత్తం వంకాయ చుట్టూ ఆయిల్ని అప్లై చేసుకోవాలి. ఇలా అప్లై చేసుకున్న తర్వాత స్టవ్ వెలిగించి స్టాండ్ పెట్టుకుని దానిపై మనం వంకాయను పెట్టి చుట్టూ ఫ్రై అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. స్లో ఫ్లేమ్లో పెట్టుకుని టూ నుంచి త్రీ మినిట్స్ చుట్టూ తిప్పుకుంటూ బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా బాగా ఫ్రై చేసుకుని ఒక ప్లేట్లోకి తీసుకుని అదేవిధంగా టమాటాలను కూడా ఒక రెండు మూడు టమాటాలను తీసుకుని వాటికి కూడా ఆయిల్ అప్లై చేసి ఇదే విధంగా ప్యాన్ మీద ఫ్రై చేసుకోవాలి. ఒక ఆరేడు గ్రీన్ చిల్లీస్ని కూడా తీసుకుని అవి కూడా ఫ్రై చేసుకుని పక్కన ప్లేట్లోకి తీసుకోవాలి. ఇలా టూ టు త్రీ మినిట్స్ చల్లారిన తర్వాత దానిపైన ఉన్న మొత్తం తొక్కని తీసుకుని టమాటాలు వంకాయ మీద ఉన్న తొక్కని రిమూవ్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో స్టఫ్ చేసిన చిల్లీస్ని వెల్లుల్లిపాయలను పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు దాని ఉన్న ముచ్చుకుని కట్ చేసుకుని వంకాయని తీసుకుని ఈ విధంగా కట్ చేసుకుని చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకోవాలి. ఈ విధంగా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి.
ఈ విధంగా చాకుతో బాగా చిన్న చిన్న పీసెస్ లాగా కట్ చేసుకుని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని ఆవాలు, జీలకర్ర వేసుకుని బాగా ఫ్రై చేసుకోవాలి. ముందుగా చాప్ చేసి పెట్టుకున్న ఒక ఆనియన్ తీసుకుని అవి కూడా వేసి ఫ్రై చేసుకోవాలి. ఒక స్పూను సాల్ట్ యాడ్ చేసుకోవాలి. ఒక స్పూను టర్మరిక్, ఒక spoon red chilli powder add చేసి బాగా ఫ్రై చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇదే ప్యాన్లో మనం ముందుగా కడిగి పెట్టుకున్న కరివేపాకును కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ ఫ్రై చేసి పెట్టుకున్న టమాటాస్ను కూడా ఈ విధంగా కట్ చేసుకుని మనం వంకాయ కట్ చేసుకున్న ప్లేట్లోకి తీసుకోవాలి. ఇప్పుడు గ్రీన్ చిల్లీస్ని కూడా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇలా స్టవ్ మీద కాల్చుకోవడం వల్ల స్మోకీ ఫ్లేవర్ చట్నీకి చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇప్పుడు మనం ముందుగా కాల్చి పెట్టుకున్న ఈ మొత్తం పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని టూ టు త్రీ మినిట్స్ బాగా కలుపుకోవాలి. ఈ విధంగా మూత పెట్టుకుని రెండు మూడు నిమిషాలు బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత మనం పప్పును స్మాష్ చేసుకునే గుత్తిని తీసుకుని ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. మనం మిక్సీ అట్లాంటిది ఏమి పెట్టుకోవాల్సిన అవసరం లేదు. ఈ విధంగా స్మాష్ చేసుకుని టూ టు త్రీ మినిట్స్ బాగా వంకాయ అంతా పేస్ట్లా అయ్యేంత వరకు బాగా పేస్ట్ చేసుకోవాలి. ఇలా బాగా స్మాష్ అయ్యేంత వరకు బాగా కలుపుకుని సాల్ట్ సరిపోయిందో లేదో చూసుకుని సాల్ట్ కూడా యాడ్ చేసుకోవాలి. ఈ విధంగా స్లో ఫ్లేమ్ మీద టూ నుంచి త్రీ మినిట్స్ బాగా మగ్గనివ్వాలి. ఇలా మగ్గిన తర్వాత చివరిగా కొత్తిమీరతో గార్నిష్ చేసుకుంటే చాలా tasty and yummy North Indian style బైంగన్ కా బర్తా రెడీ. ఇలాంటి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. కిందున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.